హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు ఇన్నర్ రోడ్ రోడ్కి కేవలం 600 మీటర్స్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. అయితే ఈ రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గర నుంచి మనకి బందర్ రోడ్డు బెంజ్ సర్కిల్, అలాగే ఏలూరు రోడ్డు, ఎయిర్పోర్టు ఇవన్నీ కూడా మనకు చాలా దగ్గరగా వస్తాయండి. ఈ మూడు ఏరియాలకి మనకి ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అనేది సెంటర్ కింద అయితే వస్తుంది. అయితే ఈ మెగా gated community వెంచర్ వచ్చేసి మనకి రామవరప్పాడు ఫేజ్ 1గా అయితే స్టార్ట్ అవుతుందండి. 120 ఎకర్స్తో ప్రారంభించి ఫేజ్ 2, 3గా అయితే డెవలప్మెంట్ అయితే చేయబోతున్నారు. టోటల్గా అయితే 300 అబోవ్ ఎకర్స్ అయితే మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీలో అయితే వస్తుందండి. రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కేవలం 600 or 700 metres డిస్టెన్స్లోనే మనకి gated community అయితే అందుబాటులోకి వచ్చింది. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఆపర్చునిటీ అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వారు హైలీ రిటర్న్స్ అయితే పొందవచ్చండి. ఎందుకంటే ఈ gated community ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే 40 feet cement roads, centre divider, అలాగే స్విమ్మింగ్ పూల్, 4000 SFTలో అయితే మనకి mini theatre, function hall, gym, club house, 3000 SFTలో villas, అలాగే 1200 SFTలో ఇండివిజువల్ హౌసెస్ కూడా మనకి కన్స్ట్రక్షన్ చేసిస్తారు. అలాగే ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి.
అంతేకాదండి, ఇంకా మరి చూసుకున్నట్లయితే చిల్డ్రన్ పార్కు, యోగా చేసుకోవడానికి గ్రౌండు, అలాగే మనకి షటిల్ కోర్ట్ అండి, నెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి క్రికెట్ కోర్టు, క్రికెట్ నెట్. ఇంతే కాదండి, ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రతిదీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెంచర్ ఎమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో దీని డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి చెక్ చేయండి, అలా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే చాలా అందుబాటు రేట్లోనే ఉందండి. వీడియోలో నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే మీకు తెలియజేస్తాను.